మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to innovative farming. నేను మీ శశిధర్. ఈరోజు మనము మంగపతి దేవిపేట దగ్గర ఉన్నాము. మంగపతి దేవిపేట వచ్చేసి మనకి కొయ్యలగూడెం మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వెంకటేశ్వర్లు గారు పుచ్చ పండిస్తున్నారు. ఈ పుచ్చకాయలో వివిధ రకాలైన పద్ధతులు ఆయన చేశారు. చివరి వీడియో చివరి దాకా చూడండి, మీకు మంచి సందేశం అయితే ఉంటుంది. నమస్కారం అండి వెంకటేశ్వర.
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి?
ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఐదారు సంవత్సరాల నుంచి మీరు ఏ ఏ పంటలు వేస్తున్నారు ఎక్కువ?
ముందు బొప్పాయి వేసామండి, ముందు ముందు పుచ్చకోన వేసామండి, ఇప్పుడు మళ్ళీ పుచ్చ వేసామండి.
పొప్పడికాయ వేసినప్పుడు మీకు ఎంత నష్టం వచ్చేదండి?
బాగా నష్టం వచ్చింది. పుండు ఎక్కువ బాగా పొడిచేదండి. పుండు అప్పుడు పొడిచేస్తే కుళ్ళిపోయేదండి కాయ. అది పొడుతుందని పుచ్చల కోన వాడామండి.
ఓకే.
బాగా పుండు గట్ట వస్తే కాయ పొడిచేసి కుళ్ళిపోద్ది అన్నారని వాడామండి.
దిగుబడి ఎంత వచ్చ ఎంత మించు?
దిగుబడి పది టన్నులు వచ్చిందండి మొత్తం.
పొప్పడిలో మీకు పండుగ నష్టం చేసిందని చెప్పేసి ఈ పుచ్చ పుచ్చలో వేశారు.
పుచ్చలో కొన వాడామండి. అవునండి.
పుచ్చలో వేసినప్పుడు మీకు ఈ యొక్క పుచ్చకాయ పండుగ వల్ల నష్టం కలగకూడదని మీరు Akarsh CL వాడారు.
అవునండి.
అయితే మీకు పుచ్చకాయలో ఈ Akarsh CL వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా అనిపించింది? పండుగ ప్రభావం ఏమన్నా ఉందంటారా?
పండుగ ఏం కనపడలేదండి ఇది వాడాక. ఇంకా
ఇప్పుడు అంటే మీరు వేసింది ఎన్ని రోజులు అయిందండి పుచ్చ పంట?
ఇప్పుడండి ఇది ఇరవై రోజులు అవుతుందండి వేసి.
ఇరవై రోజులు అవుతుంది. అంటే మీకు పండుగ ప్రాబ్లం ఉంది అని మీరు అనుకుంటారా?
వస్తుందండి పండుగ కంపల్సరీగా వద్దండి, రాకుండా ఉండదు కదండి, వాడాలండి.
వాడాలంటారా? అంటే ఇంతకుముందు సం పంట మీరు పుచ్చకాయ వేసినప్పుడు Akarsh CL వాడారు కదా, అయితే అప్పుడు పండుగ ప్రభావం ఎంత ఉండింది మీ దగ్గర?
అవునండి. అది పండుగ వస్తేనే ముందుగానే వాడామండి మేము.
ఏ సమయంలో మీరు అప్లై చేశారు?
పూత రాకముందే వాడామండి, రెండు సార్లు వాడామండి.
పూత రెండు సార్లు వాడారు మీరు.
రెండు సార్లు వాడామండి.
ఎన్ని ఎకరాలకి ఎన్ని ఎంత మోతాదు వాడారు?
ఎకరన్నరకండి ఈ పేస్ట్ మొత్తం వాడామండి. డెబ్బై రెండు డబ్బాలు వాడామండి.
ఇలాంటి రెండు డబ్బాలు వాడారు.
రెండు వాడామండి.
ఓకే. ఇది ఎలా పెట్టారో మీరు చెప్పగలుగుతారా తోటి రైతులకి?
పుల్ల గుచ్చామండి, ఇంత బారు పుల్ల చేసి దీనికి బెడ్ మీద గుచ్చుకుంటూ వెళ్ళామండి అక్కడ అక్కడ అక్కడ. ఆ పుల్లకి పేస్ట్ పిప్రోనిల్ అని ముందు టెన్ ఎంఎల్ పోయమన్నారండి. టెన్ ఎంఎల్ పోసి ఇది కలిపేసి బాగా పేస్ట్ని పుల్లతోటి ఆ కర్రలకి రాసుకుంటూ వెళ్ళామండి.
మీకు ఈ పెట్టిన తర్వాత పండుగ అక్కడ వచ్చి వాలి తిని చనిపోవడం ఏమన్నా గమనించారా?
బాగా కనపడలేదండి, అసలు రాలేదండి పండుగ,
మీకు అసలు కనపడలేదు, పండుగ ఉన్నట్టు కనపడలేదు.
రాలేదండి.
మీకు అది కనపడలేదంటే దేనికోసం కనపడలేదు అని అనుకుంటున్నారు?
దీనివల్ల అక్కడికి వచ్చి నాగేసాను, చనిపోయాను, ఇంకా వచ్చే కదండి అసలు.
మన చుట్టుపక్కల వాటర్ మిలన్ ఎక్కువ వేస్తారండి, వాళ్ళకి పండుగ వల్ల నష్టం జరుగుతుందంటారా?
వేస్తారండి, జరుగుతుందండి.
ఎంత నష్టం జరగచ్చు ఈ ఈ ప్రాంతంలో?
చాలా బీభత్సంగా ఉందండి పండుగ అయితే.
ఎంతవరకు నష్టం? అంటే ఒక ఒక పది టన్నులు వచ్చింది అనుకో, ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుంది?
దగ్గర దగ్గర రెండు ఐదారు టన్నులు పోద్దండి కాయ.
మొత్తం ఎకరానికి ఎన్ని టన్నులు రావాల్సింది?
ఎకరానికి ఇరవై టన్నులు వద్దండి.
ఇరవై టన్నులు కదా, ఒక ఐదు టన్నులు పో పోగొట్టేద్దండి మొత్తం.
పండుగ వల్ల పోతుంది.
పండు వల్ల పోద్దండి.
అయితే మీరు ఆకర్ష్ వాడిన తర్వాత పి- పిచికారి మందు ఏమన్నా వాడారా?
ఏం వాడలేదండి ఇది వాడకుండా, ఇది రాసాక ఇంక వాడలేదండి.
ఇది అయితే పిచికారి మందుకి సరిపడే డబ్బులు అన్నీ కూడా మీరు ఆదా చేశారా?
చేసినట్టే అండి. అవునండి.
అయితే మీరు పుచ్చకాయ పెట్టేటప్పుడు తోటి రైతులకి ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి ఉందని ఏమన్నా చెప్పారా?
చెప్పానండి మా వాళ్ళకి, చెప్పాను.
మీ వాళ్ళకి చెప్పారా? వాళ్ళు అంటే తీసుకోవడానికి ఇష్టపడుతున్నారా ఈ ప్రోడక్ట్?
తీసుకు తీసుకుంటారండి. ఇప్పుడే వేసామండి పంట, ఆ పంట తీసుకుంటారండి.
ఈ పంటకి తీసుకుంటున్నారు.
అవునండి. పూత రాకుండా ముందే పెట్టుకోవాలండి.
ఎన్ని రోజులకి?
కానీ తీగ ఇంకో పదిహేను రోజులకి పెట్టుకోవాలండి.
ఇరవై రోజులు అయింది. నలభై ఐదు రోజుల నుంచి స్టార్ట్ చేస్తారా?
ముప్పై రోజులు కాంచి పెట్టేసుకోవాలండి. తీగ వేసిన కాంచి ముప్పై రోజులు కాంచి పెట్టుకుంటే చివరి దాకా రెండు సార్లు పెట్టుకోవాలి. ఒకసారి పెట్టుకుంటే సా చాలదండి టైం.
చాలు.
అవును.
రెండో అప్లికేషన్ ఎప్పుడు చేశారు చేయాలి?
మళ్ళీ పదిహేను రోజుల పైకి మళ్ళీ పెట్టాలండి. ఎకరన్నరకు ఒకటే వాడామండి మేము. ఇదే
అయితే పండుగ రాలేదు అని మీరు ఎలా కనిపెట్టారండి? ఇది వాడిన తర్వాత పండుగ లేదు అని.
చేలో తీరుతున్నాం కదండి, పండుగ ఉన్నది లేని కనపడిపోద్దండి. వస్తే మాకు పొడి కాయని పొడిచేద్దండి. కాయ గట్టా పొడకుండా బాగానే ఆగిందండి.
ఇది ఒక్కటి వాడడం వల్ల ఎన్ని టన్నులు పండుగ లేని నాణ్యమైన కాయ తీసుకోగలిగారు?
నాకు అదండి పాతి టన్నులు వచ్చిందండి ఎకరన్నరకి.
అది మీరు ఎక్కడ చూసి తెలుసుకున్నారు ఈ ప్రోడక్ట్ గురించి?
యూట్యూబ్లో చూసామండి,
మన ఈ విలేజ్ చాలా రిమోట్ ఏరియాలో ఉంది. ఇక్కడికి ప్రోడక్ట్ ఎలా వచ్చింది మీకు?
ఆర్టీసీ ద్వారా పంపించి తెచ్చికొచ్చామండి.
దీని మీద మీకు నమ్మకం కలగడానికి గల కారణం?
పండుగ వల్ల అండి, పండుగ రాకుండా ఉంటుంది కదండి, ఆగుతుంది.
ఫస్ట్ టైం వాడారు కదా ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత దీన్ని ఎలా వాడాలి అనేది ఎవరైనా మీకు గైడెన్స్ ఇచ్చారా?
అలాదండి, యూట్యూబ్లో చూసామండి.
ఈ ఎకరంన్నర పెట్టడంలో పెట్టడానికి మీకు ఎంత సమయం పట్టింది?
ఒక గంటలో పెట్టేసామండి.
పిచికారి మందు అయితే ఎంత టైం పట్టేది మీకు?
పిచికారీ అయితే ఐదు ఆరు గంటలు పడుతుంది, నాలుగు గంటల మినిమం.
ఈ విధంగా మన వెంకటేశ్వరులు పుచ్చకాయ పండిస్తున్నారు. ఇంతకు ముందు పొప్పడికాయ, ఇంత ముందు పుచ్చకాయ వేసి దాదాపుగా నలభై శాతము పండుగ వల్ల నష్టం జరిగిందని చెప్పి అన్నారు. తర్వాత యూట్యూబ్లో మన ఇన్నోవేటివ్ ఫార్మింగ్లో దీన్ని వాడే పద్ధతి, దీని టెక్నాలజీ వేరే వాళ్ళు చెప్పిన పద్ధతి ఆయన నచ్చి ఆలోచన చేసి అతను కూడా తెప్పించుకున్నారు. తెప్పించుకున్న తర్వాత యూట్యూబ్ని చూసేసి ఎలా వాడాలో నేర్చుకొని అతను తన సొంత పొలంలో అయిన ఎకరంన్నర పొలంలో ఒక పుల్లల సహాయంతోనే అతను పెట్టారు. తద్వారా ఎకరంన్నరకు గాను ఇరవై ఐదు టన్నుల పుచ్చకాయని ఆయన తీశారని చెప్పారు. ఇదే విధంగా మన తోటి రైతులందరూ కూడా పండుగ నష్టం ఎక్కడైతే ఉన్నదో కొత్త కొత్త ఆలోచనలతోని కొత్త కొత్త ప్రోడక్ట్ని ఒకసారిగా రైతు యొక్క అనుభవాలు మీరు తెలుసుకొని కొత్త ఆలోచనలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇలాంటి ఆసక్తికర విషయాలను మీ ద్వారా తీసుకురావడానికి మీరు ఈ యొక్క ఛానల్ని ప్రోత్సహిస్తారని నేను కోరుకుంటున్నాను. Like, share and subscribe. Thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.